ఏవండి, ప్రియా అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయిందండి. అసలు ఫెయిల్ ఎందుకు అవుతారో ఏందో అండి. చదువురా చదువురా అని ఎన్నిసార్లు చెప్తే చదవనే చదవరు. అవునా? అసలు విద్యార్థులు ఎందుకు ఫెయిల్ అవుతారో తెలుసానే నీకు? తెలియదండి, మీకేమైనా తెలుసా? తెలుసు. సంవత్సరానికి 365 రోజులు, ఆదివారం 52 రోజులు, మిగిలింది 313 రోజులు కదా. వేసవి సెలవులు 50 రోజులు, మిగిలింది 263 రోజులు. 8 గంటలు నిద్రపోతాం అంటే 122 రోజులు, మిగిలింది 141 రోజులు. గంట ఆడుకుంటాం కాబట్టి 15 గంటలు, మిగిలింది 126 రోజులు. 2 గంటలు తింటాం 30 రోజులు, మిగిలింది 96 రోజులు. గంట సేపు కుటుంబంతో మాట్లాడితే 15 రోజులు, మిగిలింది 81 రోజులు. 35 రోజులు ఎగ్జామ్, మిగిలింది 46 రోజులు. పండుగలు 40 రోజులు, మిగిలింది 6 రోజులు. ఆరోగ్యం బాగా లేకపోతే 3 రోజులు. పండుగలు 40 రోజులు, మిగిలింది 6 రోజులు. ఆరోగ్యం బాగాలేకపోతే 3 రోజులు. సినిమాలు, ఫంక్షన్లు కనీసం 2 రోజులు. ఇంకా ఒక్క రోజు మిగులుతుంది, అది పుట్టినరోజు అవుతుంది. మరి విద్యార్థులు ఎలా పాస్ అవుతారే తిక్క ముఖం దానా.